హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి కోరుకుంటున్నాను. ఇక్కడ ఇదైతే రాఖీ పూల మొక్క అండి. ఇదైతే తైవాన్ జామ. ఇవన్నీ మన గార్డెన్లో ఉన్నాయండి. చిన్ని చిన్ని మొక్కలు రకరకాల. ఇవైతే చామదుంపల మొక్కలు గడ్డలండి. అవి గుచ్చాను టబ్బులో. ఇవన్నీ ఇంక రెండు రోజుల్లో తీసేయాలని చూస్తున్నాను. చాలా రోజులైంది, ఇవి అలాగే ఉన్నాయి. ఇక్కడైతే రకరకాల మొక్కలన్నీ పెట్టానండి. పక్కన బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అప్పుడు అన్నీ పోయాయి. కాశీరత్నాలు ఎక్కడ పడితే అక్కడ గింజలు పడి మొలకలు వచ్చేసాయి చూడండి. ఒక ఐదారు దగ్గరలో మొలకలు వచ్చేసి తీగలంతా వేలాడిపోతున్నాయి సపోర్ట్ లేకుండా. అవన్నీ తీసి ఇదిగో దారాలకు చుట్టాలని చూస్తున్నాను. రోజు రోజు ఇలాగే అయిపోతుంది. ఎండ సన్లైట్ చూడండి ఎలా పడుతుందో. మన తిరుమల వెంకన్న స్వామి కొండలండి ఎంత బాగున్నాయో చూడండి, ప్రశాంతంగా కనిపిస్తోంది. మంచు కాలం అంటే చలికాలం అయితే అస్సలు కనబడవండి కొండలు. చూద్దామన్నా ఆయన దర్శనం చూసుకు చేసినట్టే అనిపిస్తుంది ఆ తిరుమల హిల్స్ చూస్తుంటే. ఇప్పుడైతే ప్రశాంతంగా కనిపిస్తున్నాయి. చూశారు కదా, మన ఇంటి దగ్గర నుంచి చూస్తే కొన్ని కొండలు కనిపిస్తాయండి. ఇక్కడైతే ముల్లంగి సాంబారు ప్రిపేర్ చేస్తున్నాను. ఇది నిన్నటి వీడియో, ఈరోజు అప్లోడ్ చేశాను. చెప్తున్నాను కదా, హెల్త్ కొంచెం అటు ఇటు అవుతుంది, అన్నీ ఇంకా సెట్ అవ్వలేదు. ఒక్కరోజు సెట్ అయిందిలే అనుకునేసరికి రెండో రోజుకి మళ్ళా ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇదిగోండి టమోటాలన్నీ పాడైపోయినట్టు అనిపిస్తున్నాయండి. తెచ్చిపెట్టారు కానీ ఇంకా అవన్నీ ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని పాడైపోయి ఉన్నాయి. ఫ్రిడ్జ్కి వెనక పక్క అంటుకొని ఆ కాయలు అవంతా అలాగ మెత్తబడిపోయినట్టు అయిపోతున్నాయండి. మీ ఇంట్లో మీ ఫ్రిడ్జ్లో కూడా ఇలాగే ఉంటాయా ఏంటి? మన ఫ్రిడ్జ్ ఏదన్నా ట్రబులా ఏం అర్థం కావట్లేదు. ఇదిగోండి కందిపప్పు కడిగి పెట్టాను. టమోటాలు ఒక రెండున్నర పండు వేసానండి. ఒకటైతే డ్యామేజ్ అయింది, తీసి పడేసాను. చింతపండు కొద్దిగా నానబెట్టుకున్నానండి ఈ పప్పుకు సరిపడా. ఎంత చేయాలన్నా ఎక్కువైపోతుందండి. చిన్ని టీ గ్లాస్కి హాఫ్ గ్లాస్ వేసానండి కందిపప్పు, అంతే. ఆ కుక్కర్లో చూడండి ఎంత ఉందో. ఆ చిన్ని కుక్కర్లో పెడదాము అంటే దంపుడు బియ్యం పెట్టానండి మా వారికి. అది ఉడకాలంటే లేటుగా అవుతుంది కదా, ముందే నానబెట్టాను. అది ఒక ఆరేడు వెయిట్లు పోనిచ్చానండి. మళ్ళా తడుంది, ఇంక మళ్ళా తీసి పెట్టాను రెండోసారి. అలాగవుతుంది నా పని, ఒక్కసారిగా అయిపోతుంది అనుకునేదానికి లేదు. ఇంకా కందిపప్పు పెట్టాను, ఆ సాంబార్ చేసేద్దాము అని. ఇక్కడైతే చిలగడ దుంపలు అంటే స్వీట్ పొటాటోస్ కడిగి పెట్టానండి. బాయిల్ చేసి పెడదా అంటే ఉడికించి పెడదామని. ఒక్క వెయిట్కే ఉడికిపోతున్నాయండి ఈ మధ్య మా అబ్బాయి తెచ్చేటివి. ఈ అది చిలగడ దుంపలు, చిలగడ దుంపలనే కదా అంటారు, మేమైతే గెణిసిగడ్డలు అని చెప్తాము. స్వీట్ పొటాటో ఇంగ్లీష్లో ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్కలాగా పిలుస్తూ ఉంటారు కదా. ఇంక ఇక్కడైతే ముల్లంగి కట్ చేస్తున్నానండి. నిన్న మనం కొన్ని మాటలు చెప్పుకున్నాం కదా, మీకు ఎలా అనిపించాయి నాకు కామెంట్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. ఒక్క కామెంట్ కూడా రావట్లేదు. నేను అలిగా మీతో, అలిగితే నాకే నష్టం కదా, అది కూడా తెలుసు ఫ్రెండ్స్. నాకు నా నా వ్లాగ్స్ ఎలా ఉన్నాయి, నేను ఎలా చేస్తున్నాను, నేను ఇంకా ఏం మార్చుకోవాలి, అంటే చేసే పద్ధతిలో ఎలా మారాలి, అవంతా నాకు సజెషన్ ఇస్తారని సజెషన్స్ ఇస్తారని అంటే సలహాలు ఇస్తారని ఆశిస్తున్నాను. నేను ఎక్కువగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నాను అని చెప్తున్నారు కొంతమంది. అంటే నేను నేను చదువుకునిందేమో తక్కువేనండి, చాలా తక్కువలో తక్కువ. కానీ పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చదివించాము మా పిల్లల్ని. ఆ టైంలో వాళ్ళకి నేర్పిస్తూ నేర్పిస్తూ నాకు కొన్ని పదాలు వచ్చేసాయి. అందుకని అలా ఉపయోగ అలవాటైపోయింది. వాళ్ళతో మాట్లాడుతూ మాట్లాడుతూ వాళ్ళకి నేర్పిస్తూ ఆ పదాలు వాళ్ళు నాకు కొన్ని నేర్పించేవాళ్ళు. నేను తప్పులు ఏదైనా మాట్లాడితే సరిదిద్దేవాళ్ళు. ఒక ఎయిత్ క్లాస్ టెన్త్ క్లాస్ వరకు వాళ్ళు నేర్పించారు నాకు. అలాగ అలవాటు అయిపోయినాయి మాట్లాడి మాట్లాడి. ఇదిగోండి ఉల్లిపాయలు, సన్న ఉల్లిపాయలండి, ఇవి సాంబార్కి వేస్తున్నాను. ఇవన్నీ విడిపించి పెట్టాము, పొట్టు తీసేసి అవసరానికి ఉపయోగించుకోవచ్చులే అని. సాంబారు ఉట్టి ఉల్లిపాయలతో సాంబార్ చేయమంటున్నారండి. ఇంక నేను ఆ ఉట్టి ఉల్లిపాయలతో ఎలా సాంబార్ చేసేది అనేసి ఈ ముల్లంగి జోడించాను. ముల్లంగి కూడా ఇష్టంగా తింటారండి ఇంట్లో వాళ్ళు. నేనైతే ముల్లంగి అస్సలు తిని దగ్గర దగ్గర ఇరవై ఐదేండ్లు పైనే అయిపోతుంది. ఈ ముల్లంగి సాంబార్ చేసేసి క్యారెట్ ఫ్రై చేస్తున్నాను. అటుపక్క పోపు పెట్టి అటుపక్క పెట్టారు చూడండి, మూత పెట్టున్నాను, ఉడుకుతూ ఉంది అదైతే. ఇంకైతే మీరేం కూరలు చేస్తున్నారు? ఈరోజైతే ఆ ముల్లంగి సాంబారేనండి. నేనైతే గోంగూర పచ్చడి ఉంటే వితౌట్ పల్లీలు పచ్చడి మా వారికి చేశాను. వారికి మా వారికి పల్లీలు లేకుండా చేస్తే ఇష్టంగా తింటారు. ఆ గోంగూరలోనే రెండు భాగాలుగా చేశానండి. అలా చేసి వాళ్ళకి ఆయనకి పెట్టాను. మేమేమో పల్లీలు వేసింది తిన్నాము. ఒక్కొక్కరు ఒక్కొక్క రకం టేస్ట్ అడుగుతారండి. ఓపిక ఉంటే చేస్తాను, లేదంటే ఇష్టం ఉంటే తినండి, కష్టంగా ఉంటే ఉండండి అని మనసులో అనుకునేస్తాను. పైకంటే తంతారు ఇంట్లో, అలాగుంటుంది.
తంతారంటే ఇంకా కొడతారని కాదు, ఒప్పుకోరు, రాజీ పడరు. వాళ్ళకి నచ్చిందే చెయ్యాలి అంతే. ఫుడ్లో మాత్రము ఇంట్లో అందరికీ ఎవరికి నచ్చింది వాళ్ళకి చేసి పెడుతూనే ఉండాలి, లేదంటే భోజనమైనా మానేస్తారండి. నాకేమో వాళ్ళు కడుపు నిండా తింటే ఇష్టము, తింటేనే నా మనసు సంతృప్తిగా ఉంటుంది. లేదంటే పడుకున్నా కానీ అయ్యో వాళ్ళు తినలేదే తినలేదే అని మనసు ఆలోచిస్తూనే ఉంటుంది. ఇక్కడ ముల్లంగి పోపు పెట్టేశాను. ఆనియన్స్ ఉడికిన తర్వాత ఈ ముల్లంగి వేసాను. ఉడికిన తర్వాత అంటే ఊరికే కొద్దిగా అలా ఊరికే ఉడికిపోతాయి కదా, సన్న ఉల్లిపాయలు కదండి. సాంబార్ అయితే సూపర్గా వచ్చిందండి, బాగా కుదిరింది. ఆ సాంబారు ఉడకడానికి త్వరగా ఉడకడానికి అన్నం అయిపోయింది కదా, టైం కూడా అయిపోతుందండి. అందుకని హడావిడిగా చేసా. ఈ వ్లాగ్ చేసేటప్పుడు హడావిడిగానే అవుతుంది వంట నాకు. ఎందుకంటే ఒక్కొక్కసారి పడుకునేస్తానండి, చెప్పాను కదా. అది నేను నన్ను నేను అబ్జర్వ్ చేసుకునింది ఏంటి అంటే, మాకు మెడిటేషన్లో చెప్పిస్తారండి అన్నీ. నేను ప్రతిరోజు మెడిటేషన్ గురించి చెప్తూ ఉంటాను కదా మీకు. ఒక్కరోజైనా మీరు ఏ మెడిటేషన్కి వెళ్తారు అని అడగరే నన్ను. లైవ్లో అయితే అడుగుతారు కానీ వ్లాగ్స్లో అడగరు. నువ్వు అడిగితే చెప్పాలని నా కోరిక, అడగకుండా అమ్మాయినా అన్నం పెట్టదు కదా. ఆ సూక్తి అందరికీ ఆచరించే విధంగా ఉండాలి కదా. కాబట్టి ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదనే ప్రయత్నిస్తాను. ఇక్కడైతే చింతపండు పులుపు కొద్దిగా కలిపి పోసానండి. టమోటాలు ఆల్రెడీ వేసాను కదా. ఇంకంతేనండి, ఇది ఉడికిపోయిన తర్వాత ఇంకా మనం స్టవ్ కట్టేసుకోవడమే. క్యారెట్ పోపు పెట్టేస్తే సరిపోతుందండి. మన వంటలు ఇలాగే ఉంటాయి. మరి నేను ఇంకోటి ఏదో చెప్తూ మర్చిపోయాను కదా, మెడిటేషన్లో మాకు ఏదైనా సరే ఎవరితో ఎలా నడుచుకోవాలి, ఎలా ఉండాలి అనేటివి మంచి పద్ధతిలో నేర్పిస్తారండి. ఇది వ్లాగ్ నచ్చి.